మనమందరం ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నట్లు మీరు ఇక తప్పనిసరి విన్నట్లు కాకుండా ఫ్రెండ్లీగా మీరు దేవుని మాటలు వినటానికి ఇష్టపడండి. మీరు కూడా మీ సలహాలు సూచనలు నాకు ఇవ్వండి. ఒక కాన్ఫరెన్స్ జరిగితే ఎలా ఉంటుందో అలాగ మీరు కూడా ఈ దినం నాతో మాట్లాడాలని కోరుతా ఉన్నాను. స్తోత్రం. యేసు ప్రభు దగ్గరికి వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీ వచ్చింది. మీకు తెలుసు కదా, ఆ వచనాలు చూపించే పని లేదనుకున్నాను, మనకు బాగా తెలుసు. యేసుక్రీస్తు దగ్గరికి ఒక వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీ ఆయన దగ్గరికి వస్తే ఆయన ఒకసారి ఆ అధ్యాయం తీసుంచండి. మైక్లో చెప్పండి.
యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుండి. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్లు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. ఆయన మీద నేరము మోపవలనని ఆయనను శోధించుచు ఇలాగును అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేలితో ఏమో రాయిచుండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద రాయిచుండెను. వారా మాట విని.
చాలు. అక్కడ అది మనకు తెలుసు, కాకపోతే కొంచెం చదివించాను నేను. యేసు ప్రభు దగ్గరికి ఆమె వ్యభిచారంలో పట్టు యేసుక్రీస్తునందు యేసు ప్రభు ఒక దేవాలయంలో లేక ఒక చోట కూర్చొని బోధ చేస్తూ ఉంటే బోరు సౌండ్ వస్తుందన్న. యేసు ప్రభు ఒక దేవాలయంలో ఒక చోట కూర్చొని ఆయన బోధ చేస్తూ ఉన్నాడు. ఇలాగే ఒక గుంపు వచ్చారు. ఆ గుంపు ఒక స్త్రీని తరుముకుంటూ వచ్చారు. ఆ స్త్రీ ఈయన దగ్గరికి వచ్చి నుంచుంది. ఆయన లోపల ఇలాంటి ఒక చోట కూర్చొని ఉంటే ఆమె కూడా వచ్చి నుంచుంది. వాళ్ళందరూ ఏకకంఠముతో చెప్పిన మాట ఏంటంటే, ఈమె వ్యభిచారి, ఈమె వ్యభిచారి, ఈమె వ్యభిచారి, ఈమె వ్యభిచారి, ఈమె వ్యభిచారి. టోటల్గా అందరూ ఆమెని విమర్శిస్తూనే ఉన్నారు, విమర్శిస్తూనే ఉన్నారు. ఒక్కళ్ళు కూడా ఆమె మంచిది అనలేదు. ఆఖరికి యేసు ప్రభువు కూడా ఆమె ఆ వ్యభిచారం చేయలేదు అని అనలేదు, ఆమె తప్పు చేయలేదు అని అన్నాడా యేసయ్య?
ఆడ అలా రాయబడలేదు కదా. ఆమె వ్యభిచారంలో పట్టబడిందని చెప్పినప్పుడు సరే ఓకే, వ్యభిచారమందు పట్టబడింది ఓకే, కాదని నేను అంటలేదు నాయన, తప్పే చేసింది, తప్పుని తప్పే అన్నాడు యేసయ్య కూడా. కాకపోతే ఇక్కడ మనము యేసయ్య మనస్సుని మన మనస్సుని కొంచెము ఆలోచించుకోవాల్సిన విషయం ఉంది. లోకస్తులు కొంతమంది అంటారు యేసుప్రభు దగ్గరికి వెళ్ళేవాళ్ళంతా పాపులు అంటారు. నేను అంటాను, పాపం చేయని వాడు ఎవరున్నారు? ఈవెన్ జడ్జిగా ఈరోజు ఉద్యోగం చేస్తున్న ఆయన కూడా వ్యక్తిగత జీవితంలో ఏ పాపము లేదా అంటే ఆయన కూడా పాపే. ఎందుకంటే లేఖనాన్ని బట్టి చూస్తే అందరూ పాపులే, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. మరి అలాంటప్పుడు ఆ జడ్జి గారు కూడా పాపే. అలాగే ప్రవక్తలందరిలో కూడా ఏదో ఒక పాపం ఉంది. పాపము లేని మానవుడంటూ ఎవ్వరూ లేరు, అందరిలో పాపముంది. ఇప్పుడు యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనము, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనమందరము అందరము పరిశుద్ధులమేనా అంటే క్రీస్తుని బట్టి మాత్రమే పరిశుద్ధులము, కానీ క్రీస్తు లేకుండా ఎవరము పరిశుద్ధులము కాదు. అర్థం కాలేదనుకుంటాను, మరొకసారి చెబుతాను. నువ్వు పరిశుద్ధుడివా, క్రీస్తుని బట్టి పరిశుద్ధుడివా? కొంచెం పెద్దగా చెప్తే బాగుంటుంది. నేను ఇందాకనే చెప్పాను కాన్ఫరెన్స్ లాగా మాట్లాడుకుందామని. వెనకాల వాళ్ళు మాత్రం అసలు మాకు సంబంధం లేదన్నట్టున్నారు. ఎవరిని బట్టి పరిశుద్ధుడివి నీవు? ఎవరిని బట్టి? యేసుని బట్టి నేను పరిశుద్ధుణ్ణి అని చెప్దాం ఒకసారి. చాలా బాగా చెప్పారు, ఇంకా గట్టిగా చెప్పండి, ఇంకా పెద్ద స్వరత చెప్పండి. యేసే నా పరిశుద్ధత చెప్పండి గట్టిగా, సిగ్గుపడతారండి. ఇంకోసారి, ఇంకొకసారి. చాలా బాగుందండి. యేసు లేకపోతే ఏందో చెప్దాం ఒకసారి. యేసు లేని నా జీవితం అశుద్ధానికి నాకు పెద్ద తేడా ఉండదు. యేసు లేకుండా నా బ్రతుకంతా అశుద్ధమైనదే. ఇప్పుడు యేసును బట్టి మాత్రమే నేను నువ్వు పరిశుద్ధుడవి, అవునా? ఇప్పుడు యేసయ్య మనస్సు ఏందో కొంచెం లోపలికి వెళ్ళి మీకు తెలుసులే, ప్రభు నాకిచ్చిన ప్రత్యక్షత మీ ముందు ఉంచుతున్నాను. హల్లెలూయా. ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ ఆమె మధ్యలో నుంచుంటే అందరూ ఈమె తేడా, ఈమె తేడా, మోషే మనకిచ్చిన ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్ళు కొట్టి చంపి వెళ్ళాలి ఇక్కడి నుంచి అని నుంచున్నారు. ధర్మశాస్త్రం ప్రకారంగా పాపము చేసిన స్త్రీ తన భర్తను కానీ తన భార్యను కానీ వదిలి పాపం చేసిన స్త్రీ పురుషులు ఇద్దరిని కూడా రాళ్ళు కొట్టి చంపమన్నది లేఖనం, ధర్మశాస్త్రం. అది ధర్మశాస్త్ర ప్రకారంగా ఈమె కాదు, యేసు ప్రభు పాయింట్అవుట్ చేసింది ఏంటంటే, ఒరే బాగానే ఉంది మీ మేధావితనం, తప్పు చేసిన ఆమెను తీసుకొచ్చారు, ఈమె తప్పు చేసిందంటే తప్పు చేసినోడు ఇంకోటి ఉండాలిగా. ఇప్పుడు ఈమె అతనితో తప్పు చేసిందంటే ఆ తప్పు చేసినోడు తన భార్యను వదిలి ఈమెతో వచ్చినట్టే కదా. మీ యొక్క తెలివితేటలు ఇక్కడే ఫెయిల్ అయ్యారా మీరు? నాకు తెలిసి అప్పట్లో మంచి కుట్రదారులు వాళ్ళు, కపటదారులు చాలామంది ఉంటారు. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ వ్యభిచారం చేసినప్పుడు కూడా ఆ గుంపులో రాయి చేసుకుని వచ్చాడు వాడు కూడా. ఎట చెబుతావన్నా అంటాడా? అరే ఒకవేళ అడిగితే, ఆయన అడిగితే గట్టిగా నిలదీస్తే ఎవడు అడేడు అన్నాడు అనుకో, నువ్వు కూడా లైన్లో ఉండాలి కాబట్టి ఉండరా, నేను చెప్పినట్టు చెప్పరా అని ఆయన్ని కూడా వాడిని కూడా తీసుకొని వచ్చి ఉంటారు. నాకు ఇంకా పెద్ద డౌట్ ఏంటంటే, ఎవరైనా పాపం చేసేటప్పుడు ఎవరికి చెప్పరు. అది పాపం అనేది చాలా రహస్యంగా ఎవరికి తెలియకుండా చేసే పరిస్థితి, తెలియకుండా జాగ్రత్తలు తీసుకొని చేస్తారు. అప్పట్లో మనలాగా సెల్ ఫోన్లు ఏమి లేవు, లేకపోతే మెసేజ్ అన్నా పెట్టారంటే మెసేజ్ పెట్టే పరిస్థితులు కూడా లేవు. నాకు పెద్ద డౌట్ ఏంటంటే, నేను ఇట్లా ఆలోచిస్తాను అనుకోబాకండి, నేను అనుకుంటాను యేసు ప్రభువుకి ఇలాంటి ఒక ప్రశ్న ఎదురుకు తీసుకుని వెళ్ళాలని ఆ పరిసయ్యులు తెగలోనే ఒకడు వాళ్ళ కొడుకునే పంపించి, అరే నువ్వు ఒక ఆమెను తీసుకొచ్చి పాపం చేయి, నేను గుంపుని తీసుకొని వస్తాను, మనం చేసేది ఆడవాళ్ళనే కాబట్టి శిక్షించేది, ధర్మశాస్త్రంలో ఇద్దరిని శిక్షించమంది కానీ నేను నిన్ను కాపాడుతాలేరా, ఆమెని తీసుకెళ్ళి యేసుప్రభు పాదాల దగ్గర పెడదాం, అసలు ఆయన ఏం చెప్తాడు, ఆయన ఇట్టన్నా బుక్ చేద్దామని ఓ పకడ్బందీ కెచ్చి తీసుకుని ఉండొచ్చు. లేకపోతే ఎట్ట తెలిసిద్దండి? చెప్పండి ఒకసారి. ఇంకితం ఉన్నవాళ్ళు మనం ఆలోచన చేద్దాం. చెప్పేవారైనా వెళ్తారా? పకడ్బందీ ప్లాన్ అది. ఆ ప్లాన్లో పకడ్బందీగా ప్లాన్ అయితే అమలు చేశారు, కానీ ఆయన దగ్గర ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశాడని వాళ్ళకి తెలియదు. పకడ్బందీ ప్లాన్ ప్రకారం తీసుకుని నుంచోబెడితే ఆయనే మళ్ళీ పెద్దగా ఎక్కువ మాటలు మాట్లాడు, ఆయన ఒక్క మాటతోనే మొత్తం సౌండ్ లేకుండా చేస్తాడు. అది ఆయన ప్రత్యేకత. హల్లెలూయా. ఆయన ప్రత్యేకత అది. పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు పెద్దగా మాట్లాడు, ఒక్క మాట మాట్లాడితే అయిపోయింది అంతే. ఆ మాట ఇక సౌండ్ ఉండదు, వెళ్ళిపోవటమే. అలాగే యేసు ప్రభు దగ్గరికి వచ్చి నుంచుంటే ఆయన ఒకే ఒక్క మాట అన్నాడు, ఓకే, ధర్మశాస్త్రం మనకు చెబుతున్న ప్రకారంగా ఈమెని రాళ్లతో కొట్టి చంపటానికి నేను కూడా అంగీకరిస్తాను, ఓకే మంచిది.
రాళ్ళు తీసుకోండి, రాళ్ళు తీసుకోండి, ఆమెని ధర్మశాస్త్ర ప్రకారంగా శిక్షిద్దాము, ధర్మశాస్త్రం ప్రకారంగా శిక్షిద్దాము. అయితే ఒక్కటి, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పి రాయి వేసి వెళ్ళండి. ఏం లేదు, మీలో ఏ తప్పు చేయనివాడు, ఏ పాపము లేనివాడు మొట్టమొదటిగా రాయేసి వెళ్ళండి అన్నాడు. అక్కడ కూర్చొని ఆ మాట చెప్పినోడు మామూలోడు కాదు. మన హృదయ ఆలోచనల్లో తలంపు పుట్టక మునిపే ఏం ఆలోచిస్తామో ఎరిగిన వాడు ఆడ కూర్చున్న ఆయన. పొర వాళ్ళకి తెలుసు ఈయనేందో. రాయి తీసుకున్న వాళ్ళందరూ రాళ్ళు తీసుకునే వచ్చారు, మంచి కంకర రాళ్ళు తీసుకునే వచ్చారు. చిత్రమైన విషయం ఏంటంటే, రాళ్ళు అంటే మనం చిన్న చిన్న గో గోళీల్లాగా ఉండే రాయి కాదు వాళ్ళు తీసుకొచ్చేది, ఈ సైజు రాళ్ళు. అర బాగా గట్టిగా పట్టుకుంటే అట్లాంటి రాయి తీసుకొని వచ్చారు. అందరి చేతుల్లో రాళ్ళు ఉన్నాయి. ఈ మాట ఎప్పుడైతే ఇక్కడి నుంచి డెలివరీ అయిందో ఒక్కడికి సౌండ్ లేదు. చిన్నవాని మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరూ బయటికి వెళ్ళడానికి క్యూ కట్టారు. రే ఏంది బాబాయ్ నువ్వు కూడా? మరి నాయన మీరు పరిసయ్యులు మూడు పూట్ల ప్రార్థన చేస్తారు, అసలు నిలువటం లేదు, అసలు మీరు ఎక్కడ కనపడితే అక్కడ టయానికి ప్రార్థన, మీలో ఏం పాపం ఉంది? అలాగే సర్లే కానీ తర్వాత మాట్లాడుకుందాం, పదం పదం. అదేంది బాబాయ్ నువ్వు వెళ్తావు, నువ్వు నువ్వేస్తావు నేను వేద్దాం అనుకుంటున్నాను. ఒరేయ్ ఆడు కూర్చున్నోడు మామూలోడు కాదు, నేను వేసాను అనుకో నా చరిత్ర అంతా బయట పెడితే ఉన్న గాలి పోయిద్ది, నువ్వు వేస్తే ఈరా నేను మాత్రం వేయను అని పోతున్నాడు వాడు. ఇంకా వీళ్ళందరి వీళ్ళందరి దృష్టిలో బాగా టాప్ మోస్ట్ ఒక ఆయన ఉన్నాడు. లెగిస్తే అసలు మామూలుగా దంచుతాడు స్పీచ్లు. ఆయన కూడా వెళ్తుంటే, అయ్యగారు ఏంటి మీరు? రే ఆయనతో చతురు కాదు, నేనేందో నాకు తెలుసు, మీకు తెలియదు. ఇప్పుడు నా బతుకంతా ఆయన బయట పడేస్తే సమాజంలో మళ్ళా పరువు కాపాడుకోలేను, దయచేసి నేను వెళ్తున్నాను, మీరు కూడా రండిరా. నేనేంత తగ్గించుకుని వెళ్తుంటే మీరేంటారు అంటే ఇంత మనగాడే పోతే మొత్తం పోయారు బయటికి. స్తోత్రం, హల్లెలూయా. ఆడ ఆయన కూర్చున్నాడు, ఆమె ఎదురుగా నుంచుంది. ఏమనాలా వాస్తవంగా అంటే ఆయనలో ఏ పాపము లేదు. ఆడ కూర్చున్నవాడు సంపూర్ణ పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని పిలువబడుతున్న ఆయన ఆడ కూర్చున్న ఆయన అన్నాడు, ఆయన అంటున్నాడు, ఎవ్వరునూ నీకు శిక్ష విధింపలేదా? స్తోత్రం చెప్దాం ఒకసారి. ఎవ్వరూ నీకు శిక్ష విధింపలేదా? లేదయ్యా.
ఇప్పుడు వాళ్ళందరిలో లోపం ఉంది. వాళ్ళు ఎందుకు శిక్ష వేయలేదంటే ఈమెకి వాళ్ళ లోపాలు ఎక్కడ బయటపడతాయో అని వేయలా, వాళ్ళ లోపాలు ఎక్కడ బయట పెడతాడోనని వేయలా. మరి యేసు ప్రభు ఎందుకు శిక్షించలేదు అంటే, యేసు ప్రభు ఎందుకు శిక్షించలేదు ఆమెని? యేసు ప్రభు శిక్షించవచ్చు కదా ఆమెని అంటే, ఈయన ఏ లోపము లేనివాడైనా ఈయన ఒక మనల్ని సృష్టించిన సృష్టికర్త ఆయన, మన తండ్రి ఆయన. ఏ బిడ్డైనా తప్పు చేస్తే తండ్రి మన బిడ్డలు మన బిడ్డలు మనం కొట్టామా లేదా, తిట్టామా లేదా, గద్దిస్తామా లేదా? కానీ మన బిడ్డ మీదకి ఎవరైనా బయట వాళ్ళు దాడి చేస్తే ఊరుకుంటామా? స్తోత్రం చెప్దాం గట్టిగా. మన బిడ్డ మీద బయట వాళ్ళు వచ్చి దాడి చేస్తే ఊరుకుంటామా? ఏమంటాం? ఏయ్ ఏయ్ ఏంటది, ఏంది నేను వస్తున్నాను మావిడి మీదకి, తోలు ఒలి చేస్తాం మావిడి మీద చేస్తే అంటామా? అనమా? అనమా? ఖచ్చితంగా. ఇప్పుడు మనం కొంతమంది అనుకుంటారు మనం ఎప్పుడు కొట్టాలి కూడా అని చెప్పాడు. స్తోత్రం. మనం ఎప్పుడు కొట్టాలి కూడా అని చెప్పాడు, ఎప్పుడు కొట్టకూడదు కూడా చెప్పాడు. అదే యేసుప్రభు కొడతాడా అంటే, ఆయన దేవాలయాన్ని పాడు చేస్తే ఉతికి ఆరేసాడు అందరినీ. స్తోత్రం.